నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సృజన.
గురుగారు, పాల్గొన శుద్ధ శని త్రయోదశి మరి ఏ రోజున వస్తుంది? ఆ రోజు పూజా విధానం గురించి తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మ. మార్చి నెల 2024 సంవత్సరంలో 23వ తేదీ శనివారం నాడు ఫాల్గుణ శుద్ధ త్రయోదశి వస్తుంది. ఈ రోజునే శని త్రయోదశి కూడా పడిందనమాట. కాబట్టి ఈ త్రయోదశి రోజున మనము ముఖ్యంగా నువ్వుల దానం చేయాలి. నువ్వుల నూనెతో శనీశ్వరుడికి మనము దగ్గరగా ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి వెళ్ళి మనము ఆ నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. నల్లని వస్త్రాలను ధరించి చక్కగా మగవాళ్ళు మాత్రమే ఆ యొక్క గుడి లోనకి వెళ్ళి చేయిస్తారు పంతులు గారు. బాగుంది. ఈ శనీశ్వరుడు దేవాలయాలు ఎక్కడున్నాయండి అంటే తూర్పుగోదావరి జిల్లాలో మందపల్లిలో ఉంది. మన వికారాబాద్కి దగ్గరలో మాందాపురం ఉంది. అలాగే ఈ యొక్క శని శింగణాపూర్ షిరిడీకి దగ్గరలో ఉంది. ఆ గుళ్ళకు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, కానీ మన ఇళ్ళ దగ్గరే ఎక్కడ పడితే అక్కడ ఈ యొక్క శని అనేటటువంటి ప్రతి నవగ్రహాల్లో ఉంటుంది కాబట్టి అక్కడ మనం చేయాలి. ఈయనకి మాందాపురంలో అయినా మందుడు అని, అలాగే మందపల్లిలో అయినా మందుడని శనీశ్వరుడికి ఒక పేరుంది. శనీశ్వరుడు కర్మకారకుడు. మనం చేసినటువంటి పాపాలని నిర్మోహమాటంగా శిక్ష రూపంలో మనకిస్తాడు. అలాగే చేసినటువంటి పుణ్యాలను కూడా మనకి వద్దన్నా సరే ఆ పుణ్య ఫలితాలను ఇస్తాడు. కర్మకారకుడు. అందువలన కర్మఫలదాత. ఎవరైతే మహాపాపాలు చేస్తారో అటువంటి వాడిని క్రమశిక్షణ. ఇప్పుడు స్కూల్లో పిల్లలు అల్లరి చేస్తారు. అల్లరి చేస్తే టీచర్ పనిష్మెంట్ ఇస్తాం, you are suspended for 1 week అని 4 రోజులను ర్యాగింగ్ చేస్తారు పిల్లలు, సస్పెండ్ చేస్తాం. అంతేగాని స్కూల్ నుంచి తీసేయంగా మరీ ఎక్కువైపోతే అది వేరే రెస్ట్రికేషన్. ఆ విధంగా శనీశ్వరుడు ఏం చేస్తాడంటే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, తర్వాత అష్టమ శని అని ఇలాంటి దోషాలు పీరియడ్స్ జరిగినప్పుడు వీళ్ళకి కొద్దిగా కష్టాలను కలిగిస్తాడు. ఆ కష్టాల వల్ల వీడికి గర్వం దిగిపోతుందన్నమాట. కొంతమందికి పక్షవాతం రప్పిస్తాడు, కొంతమందికి నష్టద్రవ్య ప్రాప్తి, అప్పుడు దాకా వెలిగిపోయినటువంటి వాళ్ళు సడన్గా ఏదో ఒక రాంగ్ స్టెప్ వేసి ఆస్తులు పోగొట్టుకోవడం, ఇలా అనేకమైనటువంటివి జరుగుతాయి. శనీశ్వరుడు ఎంత గొప్పవాడంటే రావణ బ్రహ్మ నవగ్రహాలన్నింటినీ కలిపి ఒక గడిలో బంధించేస్తాడు. బంధించేసి ఆయన జ్యోతిషవేత్త కాబట్టి గళ్ళు గీసి 12 రాశులు గీసి ఈ రాశిలో ఈ గ్రహం ఇక్కడ ఉండాలా, ఈ శని ఇక్కడ ఉండాలా, రాహు ఇక్కడ ఉండాలా అని నిర్దేశిస్తాడు.
మండోదరి కడుపుతో ఉంటుంది. ఆమెకి ఇంకా ఇంద్రజిత్తు పుట్టబోతున్నాడు. ఆ పుట్టేటటువంటి వాడు మామూలుగా గొప్ప ఆయుర్దాయవంతుడై, గొప్ప చక్రవర్తి అయి, గొప్ప వీరుడై, ఇలాంటి ఆ లక్షణాలన్నీ రావాలి. ఇలాంటి అన్నీ అంటే ఇక్కడ మనకి ఏ గళ్ళో ఏ ఏ గ్రహ అరిష్ట స్థానగతా తేషాం గ్రహాణం శుభ ఏకాదశ స్థల ఫల వ్యాప్త్యర్థం అని చెప్పి మనం దోషాలు ఉన్నప్పుడు మనం లాభమైనటువంటి స్థానాలకు రాగా కానీ మనం బ్రతిమాలుకుంటాం. వాడేమో బలవంతాన రాక్షసుడు కాబట్టి, రాక్షసు రాజు కాబట్టి రావణాసురుడు వాళ్ళందరినీ ఆ గళల్లో కూర్చోపెట్టేశాడు. ఇక పుట్టైపోతున్నాడు ఎవరు? మన ఇంద్రజిత్తు. పుట్టబోయే సమయంలో ఇటువంటి దుర్మార్గుడా పుట్టేది, పుట్టకూడదు వీడు ఏమైనా సరే మరణించాలా అని చెప్పేసి శనీశ్వరుడు ఏం చేస్తాడు, ఆ పక్క స్థానంలో కాలు పెట్టేస్తాడు. రావణాసురుడు వేసుకున్న ప్లాన్స్ అన్నీ పోయినాయి వాడికి. ఎప్పుడైతే శనీశ్వరుడు పక్క గడిలో వచ్చేసాడో ఆ ఆయుర్దాయాన్ని తగ్గించి పడేసాడు అనమాట. ఆ విధంగా ఎవరూ చేయలేనటువంటి సాహసాన్ని కేవలం శనీశ్వరుడు మాత్రమే చేశాడు. మిగతా గ్రహాలు చేయొచ్చు కదా, సెల్ఫిష్ వాళ్ళు. కాబట్టి ఈ శని త్యాగమూర్తి. దానికి ఫలితం ఏమిచ్చాడు ఆయన? కాళ్ళు ఎరగొట్టేశాడు. ఏం పర్వాలేదు అనుకున్నాడు. అందుకే ప్రతి గ్రహము చాలా స్పీడ్గా, చంద్రుడు రోజుకొక చోట టక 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 మారిపోతాడు, 2 రోజులకు ఒక రాశి మారిపోతూ ఉంటాడు. గురుడు సంవత్సరం, రాహుకేతువులు సంవత్సరం సంవత్సరం మారితే శనీశ్వరుడు స్లోగా తాబేలులాగా వెళ్ళి 2.5 years ఒక్కొక్క రాశి చొప్పున వెళుతూ ఉంటాడు. కానీ ఆయన త్యాగం మరువలేనిది. మళ్ళీ ఆయన అంతే విప్లవకారుడు కూడా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ దేవతలందరూ కూడా కూర్చున్నప్పుడు మీటింగ్లో ఆయన కొన్ని పాలసీస్లో వ్యతిరేకిస్తాడు, అహంకారం వస్తుంది. అందుకని శని జాతక ఈ అర్ధాష్టమ ఏలినాటి శని, ఈ అష్టమ శనిలో ఉన్నప్పుడు వచ్చినప్పుడు అప్పుడు దాకా పిల్లిలాగా ఉన్నటువంటి మనం అహంకారులం అయిపోతాం. మనకి సహాయం చేసిన వాళ్ళనే మనం ఎదిరిస్తాం. అహంకారం వచ్చేస్తుంది ఆయనకి. వచ్చి విష్ణుమూర్తిని పైన యుద్ధం ప్రకటిస్తాడు. అన్ అటానమస్ బాడీ లాగా ఒక ఏఐసిటిఈ, ఒక యూజీసీ ఎలాగైతే autonomous body, self autonomous bodies ఎలాగైతే సెల్ఫ్ ఫైనాన్స్డ్ బాడీస్ లాగా ఉన్నాయో, enacted by the parliament act ప్రకారం ఎలాగైతే నడుస్తున్నాయో ఆ విధంగా శనీశ్వరుడు ఏం చేస్తాడంటే అటానమస్ బాడీలో ప్రవర్తిస్తాడు. విష్ణుమూర్తిని ఎదిరించి పడేస్తాడు. అప్పుడు విష్ణు ఊరుకోడు, యుద్ధం జరుగుతుంది. ఈయన కూడా మంచిగా డిఫెండ్ చేస్తాడు, చాలా గట్టి యుద్ధాన్ని ఇస్తాడు. తర్వాత శనీశ్వరుడి యొక్క కాలుని ఆయన కూడా ఖండిస్తాడు, ఈ విధంగా శిక్షిస్తాడు. ఆ తర్వాత పశ్చాత్తాపం కలిగి శనీశ్వరుడు మారి ఆయన్ని శరణం పెడతాడు విష్ణువుని. ఇది ఒక కథ, బాగుంది.
మరి ఈ రోజున ఖచ్చితంగా మనము నదీ స్నానాలు చేయాలి. నదీ స్నానం ఏ నదిలో చేయాలి అంటే యమునా నదిలో స్నానం చేయాలి ఈరోజు. ఎందుకని చేయాలి అండి అంటే ఇప్పుడు చూడండి, గోదావరి నది ఉంది. రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళిపోతున్నాడు. సీతను ఎత్తుకెళ్ళిపోతుంటే లంక ఎక్కడుందండి? ఎక్కడో దూరంగా ఉంది రాజమండ్రికిను లంకకి. మరి గోదావరిని అడుగుతాడు, అమ్మా గోదావరి నది, రావణాసురుడు ఎవడైనా నా భార్యని ఎవరన్నా స్త్రీని ఎత్తుకెళ్ళిపోతూ నువ్వు చూసావా అని అడిగితే గోదావరి అబద్ధం చెప్పింది. వెళ్ళిపోయాడు అని చెప్పకుండా అమ్మో మళ్ళీ ఆ రావణాసురుడు వచ్చి నన్ను ఏమైనా చేసేస్తాడేమో, చంపేస్తాడేమో అని చెప్పి గోదావరి అబద్ధం చెప్పింది. కాబట్టి గోదావరికి గంగకి ఇచ్చినటువంటి యమునకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఇవ్వలేదు, వెనక్కి తోసేశారు గోదావరిని. ఇక అదే శ్రీకృష్ణుడి విషయంలో శ్రీకృష్ణుడు మధుర పక్కనే, మధురకి యువతల పక్కనే కంసుడు ఉండేటటువంటి పాలించేది, మధ్యలో యమునా నది ఉంది. కృష్ణుడు పుట్టినటువంటి వ్రజభూమి బృందావనం అంటే మధుర, ఈ కంసుడు పరిపాలించే రాజ్యానికి పక్క పక్కనే ఉన్నప్పుడు ఆ మధ్యలో యమునా నది ఉన్నప్పుడు యమునని వసుదేవుడు అడుగుతాడు, ఏమని, దారిస్తావా, నా కొడుకుని తీసుకెళ్ళి వ్రజభూమిలో పెట్టేస్తాను అంటే, అప్పుడు యమునా నది ఆలోచించలేదు. పక్కనే కదా, 4 అడుగుల దూరంలో ఉన్నాడు మధుర. అమ్మో కంసుడు అసలే క్రూరుడు, పరమ కిరాతకుడు, వాడు వచ్చి నన్ను ఏమైనా చేసేస్తాడేమో అని యమునమ్మ భయపడకుండా, హే నన్ను చంపితే చంపని, జగన్నాథుడైనటువంటి కృష్ణుడి కోసం నేను త్యాగం చేస్తానని దారిచ్చి పడేసింది. కృష్ణుని వెళ్ళిపోమని, వసుదేవుని తీసుకుని వెళ్ళిపోమని. కాబట్టి ఆమె అంత త్యాగం చేసింది కాబట్టి యమునా నదికి అంత ప్రాముఖ్యత వచ్చింది. ఆ కృష్ణుడికి దారిచ్చినటువంటి ఆ యమునా నది ఆవిర్భావం ఈ రోజునే జరిగింది. కాబట్టి ఆ యమునా తల్లికి మనము చక్కగా ఈ మాసంలో ఈ ఫాల్గుణ శుద్ధ ఏమిటిది ద్వాదశి త్రయోదశి ఆ రోజున మనము చక్కగా మనం కనుక పూజ చేసుకుంటే యమునా నది స్నానం చేస్తే మనము ధన్యులమవుతాం.
త్రయోదశి.
మరి యమునా నది దగ్గరికి వెళ్ళలేమండి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మనకు మహామంత్రం ఉందనే ఉంది. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. ఓం యమునాదేవ్యై నమః ఆవాహయామి. వచ్చేస్తుంది మనం పిలిస్తే. సుస్థిరో భవ, వచ్చి కూర్చోమ్మా. ప్రతిష్ఠ ప్రతిష్ఠ, ఇక్కడే ఉండు. మమ సన్నిధం బయటో బయటో అంటే కూర్చో కూర్చో అంటే వస్తుంది. కాబట్టి తెలుగులో చదివామా మంత్రాలు, ఇంగ్లీష్లో చదివామా, తర్వాత మనకు సంస్కృతం రాదే అని బాధపడక్కర్లేదు. అమ్మా యమునమ్మ వచ్చి నా సన్నిధిలో ఈ నీటిలో రామ్మ అని అడిగితే తెలుగులో అడిగినా వస్తుందన్నమాట. కాబట్టి పంతులు గారులే రావాలా, పండితులు మాత్రమే, పండిత ప్రకాండులుగా మాత్రమే దేవుడు అందుబాటులో ఉంటాడు అనేటటువంటి భ్రమ నుంచి సామాన్య మానవుడు రావాలి. పామరుడు అంటే జ్ఞానం లేనివాడని కాదు అక్కడ అర్థం. వాడు చెప్పినా నేర్చుకోనివాడు, మొండివాడు వాడు. వాడిని మనం ఎలా ఉద్ధరిస్తాం? కాబట్టి దేవుడు అనేవాడు యమున అందరి ప్రాపర్టీ, పంచభూతాలు అందరి ప్రాపర్టీ, దేవుడు అందరి ప్రాపర్టీ. కాబట్టి యమునమ్మని ఆహ్వానించండి. మీరు చేస్తున్నటువంటి మీ బకెట్లో ఉన్నటువంటి వాటర్లో యమునమ్మని పిలవండి, వస్తుందామె. అపార కరుణామయి. స్నానం చేయండి, యమునా నది ఫలితం వస్తుంది. అపారమైనటువంటి మీ మహాపాపాలన్నింటినీ కూడా భస్మీపటలం చేస్తుంది.
అలాగే గురువుగారు, శని త్రయోదశి యొక్క విశిష్టత గురించి, అలాగే శని త్రయోదశి ఏ రోజున వస్తుంది, మరి ఆ రోజు చేసుకోవాల్సిన పూజా విధానం గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.